డీఎస్సీ నోటిఫికేషన్ కోసం లక్షలాది మంది అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు, ఆశగా ఎదురు చూస్తున్నారు. విద్యామంత్రి గౌరవనీయ లోకేష్ గారు డిఎస్సికి సంబంధించి ఒక రోడ్ మ్యాప్ ప్రకటించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. కారణం ఏంటంటే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జూన్ 12వ తారీఖున డిఎస్సి నోటిఫికేషన్ కోసం 16,347 పోస్టులు భర్తీ చేయడానికి సంతకం చేశారు. నవంబర్ 6లోగా నోటిఫికేషన్ వస్తుందని చెప్పారు. ఈలోగా ఎస్సీ వర్గీకరణ తెర మీదకి వచ్చింది. అందువల్ల ఎస్సీ వర్గీకరణ అయిన తర్వాత ఇస్తామన్నారు. ఈరోజు వర్గీకరణ కమిషన్ తన నివేదిక సమర్పించింది. మార్చి చివరి వారంలోగా ఎట్టి పరిస్థితుల్లో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందని లోకేష్ గారు శాసనమండలిలో చెప్పారు. మొన్న చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్లో నోటిఫికేషన్ మొదటి వారంలో ఇస్తాం, జూన్ 12 కల్లా పాఠశాలలు తెరిచేసరికి ఉపాధ్యాయులు, ఎంపికైన ఉపాధ్యాయులు పాఠశాలలో ఉంటారని చెప్పారు. కానీ ఇవన్నీ కూడా ఆచరణ సాధ్యంగా కనపడటం లేదు. ఎందుకంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత పరీక్షకి కనీసం ఒక 2 నెలల సమయం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఈ సందర్భంగా అభ్యర్థుల తరఫున నేను గౌరవ విద్యామంత్రి గారిని కోరేది ఏంటంటే, వెంటనే డిఎస్సికి సంబంధించి ఒక రోడ్ మ్యాప్, ఖచ్చితంగా నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తాం, పరీక్ష ఎప్పుడు నిర్వహిస్తాం, ఎప్పటిలోగా ఫలితాలు ఇచ్చి ఉపాధ్యాయులను ఎంపిక చేసి స్కూళ్ళకు పంపిస్తాం, ఆ నోటిఫికేషన్ వారు మార్గదర్శి ప్రణాళిక అంటే ఒక రోడ్ మ్యాప్ ప్రకటిస్తే దానికి అనుగుణంగా అభ్యర్థులు వాళ్ళు సంసిద్ధులు కావడానికి అవకాశం ఉంది. లేకపోతే వాళ్ళు చాలా ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే రకరకాల వార్తలు వస్తున్నాయి, పోస్టులు తగ్గుతాయి అని, ఉపాధ్యాయ పోస్టులు తగినంత సంఖ్యలో లేవని. ఈ ఆందోళనలు తగ్గించాల్సిన బాధ్యత విద్యామంత్రి గారి మీద ఉంది. వెంటనే వారు రోడ్ మ్యాప్ ప్రకటించాలని నేను కోరుతా ఉన్నాను.